రహస్య కెమెరాల వల్ల జీవితాలు నాశనమైన ఘటనల గురించి తరచూ వార్తల్లో చూస్తూ ఉంటాం. మనకు తెలియకుండా మన మీద రహస్య కెమెరాల ద్వారా పెట్టి నిఘా ఎంత మాత్రం మంచిది కాదు. అందుకే రహస్య కెమెరాలను ఎలా కనిపెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కువగా గోడ గడియారాలు, పవర్ బ్యాంకులు, పిక్చర్ ఫ్రేమ్స్, అలంకార వస్తువుల్లో అమరుస్తూ ఉంటారు. అందువల్ల రహస్య కెమెరాలను గుర్తించడం కొంచెం కష్టమవుతుంది. మీ కార్యాలయంలో, హోటల్ గదిలో అవుట్లెట్ రహస్య కెమెరాలను అమర్చే అవకాశం ఉండవచ్చు. మన రహస్యాలను తెలుసుకోవడానికి, గూఢచార్యం చేయడానికి ఈ రహస్య కెమెరాలను అమర్చుతూ ఉంటారు. ప్రస్తుతం ఆన్లైన్లో అతి తక్కువ ధరకే రహస్య కెమెరాలు లభించడం వల్ల వ్యక్తుల గోప్యత అనేది తీవ్రమైన ప్రమాదంలో పడింది. అయితే మీరేమీ భయపడవలసిన అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ఉపయోగించి ఇలాంటి రహస్య కెమెరాలను చాలా సులువుగా గుర్తించవచ్చు. ముఖ్యంగా RF డిటెక్టర్లు, కెమెరా లైన్స్ డిటెక్టర్లు, థర్మల్ ఇమేజింగ్ కెమెరాలు, స్మార్ట్ ఫోన్లు, వైఫై స్కానర్లు సహాయంతో రహస్య కెమెరాలను పసిగట్టవచ్చు. అంతేకాదు, నేరుగా మన కళ్ళతో చూసి కూడా రహస్య కెమెరాలను గుర్తించవచ్చు. ఇది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. రహస్య కెమెరాలు కొనుగోలు పూర్తిగా చట్టబద్ధమే అయినప్పటికీ కొన్ని నిబంధనలు పాటించవలసి ఉంటుంది. సాధారణంగా మన ఇంట్లో, మన పరిసరాల్లో హిడెన్ కెమెరాను అమర్చుకోవచ్చు. ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఇంటిని మరొకరికి అద్దెకి ఇచ్చినప్పుడు, అతిథులు వచ్చినప్పుడు వారికి తెలియకుండా రహస్య కెమెరాలను అమర్చడం నేరమవుతుంది. అలాగే ప్రభుత్వ సంస్థల వద్ద, రక్షణ ప్రాంతాల్లో మన వ్యక్తిగత రహస్య కెమెరాలు అమర్చడం చట్టవిరుద్ధం అవుతుంది. ఎదుటివారి రహస్యాలను తెలుసుకోవడానికి నిఘా కెమెరాలు అమర్చుతారు. వాల్ అవుట్లెట్లు, గోడ గడియారాలు, అలారం గడియారాలు, పవర్ బ్యాంకులు, USB డ్రైవ్లు, పెన్నులు, ఫోటో ఫ్రేములు, పెయింటింగ్స్, అద్దాలు, బొమ్మలు, మొక్కలు, కుండీలు, ఇతర అలంకార వస్తువులలో రహస్య కెమెరాలు ఉండే అవకాశం ఉంది. గడియారం పెద్ద పరిమాణంలో ఉండడం కారణంగా రహస్య కెమెరాలు అమర్చేందుకు ఎక్కువ అవకాశం ఉంది. నేరుగా కళ్లతో చూడడం ద్వారా మనకు అనుమానం ఉన్న ప్రాంతాల్లో నిశితంగా పరిశీలించాలి. గోడ గడియారాలు, పూల కుండీలు లాంటి పెద్ద ఆకృతిలో ఉండే వస్తువుల్లో అమర్చే కెమెరాలను జాగ్రత్తగా పరిశీలిస్తే గుర్తుపట్టేయవచ్చు. ఒకవేళ కంటికి కనిపించకపోతే లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా ఆ స్పై కెమెరాలను గుర్తించవచ్చు. కంటికి కనిపించని కెమెరాలను గుర్తించడానికి RF డిటెక్టర్లు ఉపయోగపడతాయి. స్పై కెమెరాల నుంచి తరచుగా వెలువడే రేడియో తరంగాలను గ్రహించడం ద్వారా RF detector వాటిని గుర్తిస్తుంది. చాలా కెమెరాలు 500 MHz నుంచి 6 GHz వరకు రేడియో తరంగాలను ప్రసారం చేస్తాయి. స్కాన్ చేయడం ద్వారా డిటెక్టర్లు ఈ హిడెన్ కెమెరాలను పసిగడతాయి. కొన్ని రహస్య కెమెరాలు తమ ఫీడ్ను SD card లాంటి లోకల్ స్టోరేజ్లో నిక్షిప్తం చేసుకుంటాయి. ఈ పరికరాలకు రేడియో సిగ్నల్స్ అవసరం లేదు. అయితే ఇలాంటి కెమెరాలు కూడా కెమెరా లెన్స్ డిటెక్టర్లో గుర్తించవచ్చు. కెమెరా లెన్స్ సాధారణంగా కాంతి ప్రతిబింబాలను క్యాప్చర్ చేస్తుంది. ఇలా చేస్తున్న సమయంలో సెన్సార్ ఆఫ్ అయినట్లయితే సదుర ప్రాంతాల్లో రహస్య కెమెరాలు ఉన్నాయని అనుమానించవచ్చు. అప్పుడు నేరుగా సదుర ప్రాంతాల్లో చెక్ చేసి రహస్య కెమెరాలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అంతే, సింపుల్. సాధారణంగా ఎలక్ట్రిక్ వస్తువులను ఉపయోగించి ఉంటే అవి వేడెక్కుతాయి. కనుక థర్మల్ ఇమేజింగ్ కెమెరాలను ఉపయోగించి రహస్య కెమెరాలను గుర్తించవచ్చు. ఉదాహరణకు ల్యాప్టాప్లను, ఫోన్లను ఎక్కువసేపు ఉపయోగిస్తే వేడెక్కుతాయి. అందువల్ల థర్మల్ ఇమేజింగ్ కెమెరాలను ఉపయోగించి రహస్య కెమెరాలను, హాట్స్పాట్లను తెలుసుకోవచ్చు. రహస్య కెమెరాలను కనుగొనేందుకు స్మార్ట్ ఫోన్లు చక్కగా ఉపయోగపడతాయి. రకరకాల యాప్ల సహాయంతో రహస్య కెమెరాలను గుర్తించవచ్చు. చీకట్లో రికార్డ్ చేయడానికి కెమెరా లెన్స్ను కొంత ప్రకాశవంతమైన ఫీచర్లు అవసరం. చాలామంది తయారీదారులు IR సాంకేతిక వాడుతున్నారు. ఇక కంటికి కనిపించదు కనుక మీరు మీ ఫోన్లోని ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి చీకట్లో మీ గది మొత్తాన్ని చూడండి. సాధారణంగా కంటికి కనిపించని ఏదైనా వెలుగు ఫోన్ కెమెరాలో కనిపిస్తే వెంటనే అది hidden camera అని గుర్తించండి. మన స్మార్ట్ ఫోన్ ద్వారా వైఫై నెట్వర్క్లను సులువుగా గుర్తించవచ్చు. కనుక దీని ద్వారా మీ ఇంట్లో వైఫైలను రన్ అవుతున్న రహస్య కెమెరాలను సులువుగా గుర్తించవచ్చు. అంతేకాదు, హ్యాండ్ హెల్డ్ వైఫై నెట్వర్క్ స్కానర్ల ద్వారా కూడా రహస్య కెమెరాలను గుర్తించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.